రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా టీడీపీకి ప్రజలు బ్రహ్మరథం పట్టడం శుభ పరిణామమని టీడీపీ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్ అన్నారు. తిరుచానూరులోని ఆయన నివాసం వద్ద టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు విసిగి వేసారిన ప్రజలు ఎన్డీఏ కూటమికి కనీ విని ఎరగని విజయాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. చిత్తూరు జిల్లా నుండి గెలుపొందిన ఎమ్మెల్యేలకు మంత్రులుగా అవకాశం రావాలని ఆకాంక్షించారు. అనంతరం పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కిషోర్ రెడ్డి, సాయి రాయల్, మునిరత్నం రెడ్డి, సాల్మాన్ రాజు, రమణ రాయల్, దామినేడు రమేష్, మోహన్ రెడ్డి, గోవిందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
నాయకత్వం, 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 నానేన నాయకత్వం, నానేన నాయకత్వం, నానేన నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏమిరా విరావుడా? రే కార్తీ, ఏమి రాజా?
అమ్ములు లేదు రా.
వీళ్ళు సెలవు కప్పేవాళ్ళు కప్పించు. రే సాయి, సెలవు కప్పుతానన్నదా? నిద్రాను కదరా.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన పోవాలని, సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన రావాలని, చంద్రబాబు నాయుడే నాయకుడిగా కావాలని ఆంధ్ర రాష్ట్రమంతా ముక్త కంఠంతో ఓట్లేసి మన ఎన్డీఏ కూటమిని గెలిపించారు. ఈరోజు నిన్నే రిజల్ట్ కూడా అనౌన్స్ జరిగింది. దాదాపు 164 సీట్లు కూటమికి ఇచ్చారు. ఓన్లీ నామమాత్రంగా 11 సీట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గెలుచుకోగలడు. తన యొక్క అరాచకానికి, దుష్ట పరిపాలనకు, తన నిరంకుశత్వానికి, నియంతృత్వ పోకడలకు విసిగి వేసారిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో నడిపించగలరని, అభివృద్ధి పథంలో పయనింపజేయగలరని యువత, నిరుద్యోగులు, స్త్రీలు అందరూ కలిసి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, అదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో అలాగే కేంద్రంలో కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇది ఈ దశాబ్దంలోనే, ఈ శతాబ్దంలోనే ఇది ఒక హిస్టరీగా మిగిలిపోతుంది. ఏ ప్రతిపక్ష పార్టీకి కూడా, ఈవెన్ కమ్యూనిస్టులు ఉన్నప్పుడు కూడా ఇంత 11 సీట్లు అంటే దాదాపు 8%, 7% సీట్లు మాత్రమే వచ్చాయి. ఇలాంటి దుష్ట పరిస్థితి ఏ పార్టీకి కూడా రాలేదు. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రజలు వద్దు వద్దు అని ఓటేశారంట. నువ్వు నాకు వద్దు వద్దు అని చెప్తూ ఓటేశారంట. ఎందుకంటే ఈ అరాచకాన్ని, ఈ నియంత్రిత పోకడని భరించలేమని తెలియజేస్తూ. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా మా యొక్క అభినందనలు. అలాగే చిత్తూరు జిల్లా, చిత్తూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ, అలాగే పార్లమెంటరీ నియోజకవర్గ పార్లమెంటరీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీలో నేనున్నాను. ప్రజలందరూ మమ్మల్ని ఆదరించి 7కు 7 సీట్లు ఈ పార్లమెంటు గెలిచేట్టు చేసి మా ఎంపీని అత్యధిక మెజార్టీతో గెలిపించేశారు దగ్గుమల్ల ప్రసాదరావు గారిని. అలాగే కుప్పం నుంచి నారా చంద్రబాబు నాయుడు గారిని, పలమనేరు నుంచి అమర్నాథ్ రెడ్డి గారిని, చిత్తూరు నుంచి గురజాల జగన్మోహన్ గారిని, పూతలపట్టు నుంచి కె మురళీ గారిని, గంగాధర నెల్లూరు నుంచి థామస్ గారిని, చంద్రగిరి నుంచి పులివర్తి నాని గారిని. ఈరోజు పులివర్తి నాని గారు ఇక్కడే మన నియోజకవర్గం ఇక్కడ ఫంక్షన్ చేసుకున్నాం. హైయెస్ట్ మెజారిటీతో గెలవడం మనకందరికి కూడా గర్వకారణం.
పోయినసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి 41 ఓట్ల మెజారిటీ వస్తే ఈరోజు 43,000 ఓట్లతో ఈరోజు నానిగారు గెలవడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము రుణపడినాం. అలాగే తిరుచానూరులో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజారిటీ కూటమికి ఇచ్చిన తిరుచానూరు ప్రజలకి, దామినేడు, ఇందిరమ్మ ఇండ్లు, లక్ష్మీనగర్ కాలనీ, యోగిమల్లవరం, తిరుచానూరు అందరికి కూడా దాదాపు 6,000 ఓట్ల మెజారిటీ ఇచ్చారు తిరుచానూరులో. తిరుచానూరు ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉన్నాం. మా ప్రయత్నాన్ని మన్నించినందుకు, మా ఎఫర్ట్స్ని గౌరవించినందుకు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా అందరం కూడా రుణపడినాం. మేమే కాదు, ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగానే, నాయకులుగానే విజృంభించి పోలింగ్ బూత్ల్లో కూడా అందరూ గట్టిగా ఎదుర్కొని, ఎవరికి వాళ్లే ఎదుర్కొని దొంగ ఓట్లు పడనీయకుండా వాళ్ళ అభిమానం చాటుకొని ఈ స్థితికి ఈరోజు కూటమి ఇంత అభివృద్ధి, ఇంత మెజారిటీ సాధించడానికి కారకులైనారు. ప్రజలందరికీ కూడా, ఓటర్లందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఆ పద్మావతి దేవి దయ వల్ల నానిగారు ఇంకా అత్యున్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, ఈ జిల్లాలో అత్యధిక ఎమ్మెల్యేలందరూ కూడా అత్యధిక పదవులు రావాలని కోరుకుంటూ, తద్వారా మన జిల్లా అభివృద్ధి చేసుకోవడానికి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చిన్న స్వార్థం. ఇక్కడ నుంచే ఎక్కువ మంది మంత్రులుగా వచ్చినా బాగుంటుందని కోరుకుంటున్నా. ఈ జిల్లా నుంచే రావాలని కోరుకుంటున్నా. అలాగే నాని గారికి కూడా మంచి అవకాశం వస్తే బాగుంటుందని ఆ పద్మావతి దేవిని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై మోడీ.